అధికారముందని అడ్డగోలుగా నిర్మాణాలు చేస్తే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య స్పష్టం చేశారు. అనుమతులు లేని పార్టీ కార్యాలయాలను అధికారులు కూల్చేస్తుంటే వైకాపా నేతలు ఎందుకు గగ్గోలు పెడుతున్నారని నిలదీశారు. ప్రజావేదికను కూల్చిన జగన్కు అక్రమ నిర్మాణాల కూల్చివేతపై ప్రశ్నించే హక్కు లేదన్నారు.
అధికారం ఉందని అడ్డగోలుగా నిర్మాణాలు చేస్తే చట్టం చూస్తూ ఊరుకుంటుందా జగన్మోహన్ రెడ్డి గారు? కార్యాలయాల నిర్మాణం కోసం స్థలాలు ఒక్కొక్క జిల్లాలో రెండు ఎకరాల చొప్పున స్థలాలు మీరు కేటాయించారు. వాటన్నిటికీ మార్కెట్ రేట్ కడితే దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖరీదయ్యే స్థలాలు అవి. నేను అడుగుతున్నా, ఈ రోజున ఏ జిల్లాలో మీరు పర్మిషన్ తీసుకున్నారండి? వీటన్నిటికి సేమ్ డిజైన్ చేసి అయోధ్య రామరెడ్డి గారి పేరిట ఆయన నిర్మిస్తారంట. అంటే ఉత్తరోత్తర ఈ పార్టీ కార్యాలయాలు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు నాకొద్దు తూచ్, ఈ పార్టీ నాకు వద్దంటే ఆ కార్యాలయాలు అన్నీ కూడా రామ్కీ గారి సంస్థలో చేరిపోతాయి. ఈ రకంగా దొడ్డిదారిన రామ్కీ అయోధ్య రామరెడ్డి గారికి మీరు అప్పణంగా దోచిపెడుతున్న ఆస్తులు కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా. పార్టీ కార్యాలయ నిర్మాణానికి రామ్కీ సంస్థకి ఏం సంబంధం అండి? ప్రజలారా, జగన్మోహన్ రెడ్డి గారు వాదన తప్పు.